యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, దేవుని సంబంధి ఎవడు, దేవుని సంబంధి కాని వాడెవడు, దేవుని సంబంధిని ఎలా గుర్తుపట్టాలి, దేవుని సంబంధి కానివాడు ఎలా గుర్తుపట్టాలి అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. యోహాన్ స్వా యోహాన్ రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో, చిన్నపిల్లలారా మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక వారిని మీరు వాణ్ణి జయించి ఉన్నారు. వారు లోక సంబంధులు గనుక లోక సంబంధమైనట్టు మాటల మాట్లాడుదురు, లోకము వారి మాట వినెను. ఈ లోక సంబంధులు ఎవరంటే లోక సంబంధమైనటువంటి మాటలు ఎలా పలుకుతారో అలా మాట్లాడువాడు లోక సంబంధి. అంటే ఈ లోక సంబంధి అయినటువంటి వ్యక్తికి, లోక సంబంధంగా మాట్లాడేటువంటి వ్యక్తికి రక్షణ లేనటువంటి వాడు. ఈ రక్షణ లేనటువంటి వ్యక్తి ఎలా మాట్లాడతాడంటే, లోకంలో రక్షణ లేనటువంటి వాళ్ళు ఎలా మాట్లాడతారో, ఎలాంటి ఫిల్తీ లాంగ్వేజ్ ఉపయోగిస్తారో, ఎలాంటి అసభ్యకరమైనటువంటి పదములు ఉపయోగిస్తారో, వీళ్ళు రక్షింపబడ్డామన్నటువంటి వాళ్ళు కూడా ఈ లోక సంబంధుల్లాగా మాట్లాడుతుంటారు. వాళ్ళు దేవుని సంబంధులు కాదు. దేవుని సంబంధి అనబడిన వ్యక్తి తన పెదవులను కాపాడుకునేవాడు. దేవుని సంబంధి అనబడినటువంటి వ్యక్తి అబద్ధ సాక్ష్యములు పలికేవాడు దేవుని సంబంధి కాడు. దేవుని సంబంధి అనబడిన వ్యక్తి యథార్థంగా, నిజాయితీగా, సత్యము ఉన్నటువంటి లేఖనములను పరిశోధించేవాడు దేవుని సంబంధి. అయితే లోక సంబంధి ఎవడంటే విగ్రహారాధికుడు, వ్యభిచారి, దొంగతనాలు, హత్యలు, మోసాలు, అబద్ధాలు ఇవన్నీ చేసేవాడు ఎవడంటే లోక సంబంధి. వీడు దేవుని సంబంధి కాడు. అయితే ఈ దేవుని సంబంధి కానివాడు లోక సంబంధి దేవుని సంబంధిలాగా వేషం వేసుకుంటాడు. దేవుని సంబంధిలాగా వేషం వేసుకొని వారు దీర్ఘ ప్రార్థన చేస్తూ రాగాలు తీస్తూ మేము దేవుని సంబంధులమని చెప్పుకుంటారు. ఆరో వచనంలో మనము దేవుని సంబంధులము, దేవుని ఎరిగినవాడు మన మాట వినును, దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందువలన మనము సత్య స్వరూపి అయిన ఆత్మ ఏదో, భ్రమపరుచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము. మనము దేవుని సంబంధము, దేవుని సంబంధి అయినటువంటి వాడు, దేవుణ్ణి ఎరిగిన వాడు ఆయన మాట వినును. దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందువలన మనము సత్య స్వరూపైన ఆత్మ ఏదో, భ్రమపరుసు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము. సత్యస్వరూపి అయినటువంటి ఆత్మ ఉన్నదని చెప్పుకుంటాడు. కానీ ఈ సత్యస్వరూపైనది ఆత్మ, భ్రమపరిచేది ఆత్మ. ఈ భ్రమపరిచేటువంటి ఆత్మ కలిగిన వాడు నాలో సత్యస్వరూపైన ఆత్మ ఉన్నదని చెప్పుకుంటాడు. అయితే వీరిని ఎలా గుర్తించాలి అంటే, దేవుని మాట విన్నవాడు, లేఖనములను పరిశోధించినవాడు. అందుకే వాళ్ళు మొదటి శతాబ్దంలో అపోస్తులు పలికినటువంటి మాటలు కూడా అవి లేఖనములో అలా ఉన్నవా లేవా అని పరిశోధించేవారు. ఒకవేళ లేఖనములను పరిశోధించకుండా లేఖనములలో లేనటువంటి మాటలను, లేఖనములలో వ్రాయబడినటువంటి మాటలను వక్రీకరించి మాట్లాడేవాడు దేవుని సంబంధి కాడు. లేఖనములలో లేదైతే లేనివి చెబుతాడో వాడు దేవుని సంబంధి కాదు. లేఖనములలో ఏవైతే వ్రాయబడినవి చెబుతాడో అతను దేవుని సంబంధి. దీనిని బట్టి అతను బోధించే బోధను బట్టి, అతనికి ఉండేటువంటి మంచి క్రియలను బట్టి అతను దేవుని సంబంధే కాదా అనేది గుర్తుపట్టాలి. ఇదే మత్తయి సువార్త పదహైదో అధ్యాయం ఏడో వచనంలో, వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించు పద్ధతులను దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుతున్నారని యెషయా మిమ్మల్ని గురించి చెప్పిన ప్రవచించినది సరియే కదా. ఈ యొక్క దేవుని సంబంధి కానివాడు ఎవడంటే మనుషుడు కల్పించిన పద్ధతులను దైవ ఉపదేశములను బోధించేవాడు దేవుని సంబంధి కాడు. దేవుని సంబంధి ఎవడంటే లేఖనములు అలా ఉన్నవా లేవా అని పరిశోధించి లేఖనములను బోధించేవాడే దేవుని సంబంధి. అందుకే అన్నమాట వాళ్ళు పెదవులతో నన్ను ఘనపరిచెదరు కానీ వారి హృదయం దూరంగా ఉన్నది. వారు ఏం చేస్తారంటే మనుషులు కల్పించు పద్ధతులు, ఇవి మనుషులు కల్పించుకున్న పద్ధతులు. ఈ మనుషులు కల్పించుకున్నటువంటి పద్ధతులను దైవ ఉపదేశములని బోధించుతున్నాడు. కానీ కల్పించింది ఎవడు? మనుషుడు కల్పించుకున్నటువంటి పద్ధతులు, మనుషుడు కల్పించుకున్నటువంటి ఆచారములు, ఈ మనుషుడు సృష్టించుకున్నటువంటి కొన్ని పద్ధతులను ఇవి దేవుడు చెప్పాడు అని చెప్పేటువంటి వాళ్ళు ఎవరంటే వాళ్ళు దేవుని సంబంధులు కాదు. అయితే దేవుని సంబంధి అనబడిన వాడు ఎవడంటే దేవుని యొక్క మాట వినినవాడు, లేఖనములను పరిశోధించినటువంటి వ్యక్తి, పరిశుద్ధ గ్రంథములో అలా వ్రాయబడిన వాళ్ళు అని పరిశోధించి సత్యమేదో అసత్యమేదో గ్రహించినటువంటి వ్యక్తే దేవుని సంబంధి. అందుకే ఈ యుగ సంబంధమైనటువంటి దేవత వారి మనోనేత్రములకు గ్రుడ్డితలము కలుగ చేసింది. అందుకే సత్య స్వరూపమైనటువంటి ఆత్మ ఎవరు, భ్రమపరిచేటువంటి ఆత్మ ఎవరో నువ్వు ఎలా తెలుసుకుంటావంటే బోధను బట్టి నువ్వు తెలుసుకోవాలి. నీకు ఆత్మ కనిపించదు. భ్రమపరిచే ఆత్మ కూడా వాడు యుగ సంబంధమైన దేవత.
వేషం వేసుకొని వాడు నేనే క్రీస్తునని చెప్పుకుంటున్నాడు. మందిరంలో వాడే దేవుడని కూర్చొని దేవుడు అని చెప్పుకుంటున్నాడు. అయితే నువ్వు ఎలా గుర్తుపడతావు అంటే లేఖనముల ద్వారా, బోధ ద్వారా. అందుకే మేము ప్రకటించిన సువార్తగాక మరి ఒక సువార్త అది మేమైనను పరలోకంలోంచి వచ్చిన ఒక దూతైనను ప్రకటించిన శాపగ్రస్తుడు. ఎలా గుర్తుపట్టాలంటే దేవుని సంబంధి ఎవడు, దేవుని సంబంధి కానివాడు ఎవడంటే బోధ ద్వారా గుర్తుపట్టాలి, లేఖనముల ద్వారా గుర్తుపట్టాలి. అందుకే వారు కల్పించిన ప్రతి బోధను నీవు నమ్మవద్దు అంటున్నాడు. వారు గాలికి కొట్టబడిన పొట్టు వలె ఉన్నారని లేఖనము చెప్పుచున్నది. సహోదరుడా, దేవుని సంబంధి ఎవడు, దేవుని సంబంధి కాని వాడు ఎవడు అనేది నువ్వు ఎలా గుర్తుపట్టాలంటే అది బైబిల్ ప్రకారము, లేఖనముల ప్రకారమే నువ్వు గుర్తుపట్టాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు.